Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఈరోజు మొక్కజొన్న బూరెలు తయారు చేసే విధానం చూద్దాం. మొక్కజొన్న బూరెలకు కావాల్సినవి నేనైతే మొక్కజొన్న అర కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒలిసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ మొక్కజొన్నలని. ఫ్రెండ్స్, అర కేజీ మొక్కజొన్నలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అర కేజీ మొక్కజొన్న గింజలకు పావు కేజీ బెల్లం ఇలా నలగొట్టించుకున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి నేను మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మొక్కజొన్న గింజలను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొక్కజొన్న గింజల్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మనం మొక్కజొన్న గింజల్ని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొక్కజొన్న గింజలు మెదిగిన తర్వాతకి బెల్లం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బెల్లం వేసుకున్నాక మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న పిండిలో ఒక అర స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక అర స్పూను సాల్ట్ వేసినాక ఇలా మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి ఫ్రెండ్స్ పిండిని. ఇలా మిక్సీ పట్టించుకున్న పిండిని పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఇలా చేసుకొని పిండిని కళాయిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొక్కజొన్న బూరెలు ఇలా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, అన్ని బూరెల్ని ఇలా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మొక్కజొన్న బూరెలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈ మొక్కజొన్న బూరెల వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.